రాత్రింబవల్లో కష్టపడి పండించినటువంటి పంటకు కనీసం రవాణా ఖర్చులు కూడా రాకపోతే ఆ రైతు పడే బాధ, ఆవేదన ఎలా ఉంటుందో మనకందరికీ కూడా తెలిసిందే. ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర రాదు, కనీసం మద్దతు ధర ఉండదు. రైతుల్ని కంప్లీట్గా ముంచేశారు కంప్లీట్గా. మొత్తం కూడా అమరావతి అమరావతి అని చెప్పేసి లక్షల కోట్ల డబ్బులు కూడా అక్కడ కుమ్మరిస్తున్నారు. రైతుల్ని పట్టించుకోవడంలే. నిన్నటి నుంచి ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ రైతు తన టమాటాలను పారబోసుకుంటున్నాడు రోడ్డు పక్కన. ఎందుకంటే రవాణా ఖర్చులు కూడా రావడం లేదు, మార్కెట్ తీసుకెళ్తే టమాటాలు అంత తక్కువ రేటుకు ఉన్నాయని చెప్పేసి బాధపడుతున్నాడు అతను. ఎలా బ్రతకాలని చెప్పేసి బాధపడుతున్నాడు. అన్నమయ్య జిల్లా పెండూరు వారిపల్లికి చెందినటువంటి రైతు మల్లప్ప టమాటా సాగు చేశాడు. తన 2 ఎకరాల భూమిలో శ్రమించి సాగు చేసినటువంటి టమాటాకు అధిక ధర వస్తుందనే ఆశతో మదనపల్లి మార్కెట్కి తీసుకెళ్లాడు టమాటాలని. కానీ అక్కడ ఎదురైనటువంటి ధరలో ఆయన ఆశలను నీరుగార్చాయి. ఆవేదనతో మల్లప్ప తన టమాటాలను రోడ్డు పక్కన కూడా పారబోసుకున్నాడు. ఆ వీడియో చూడండి ఒకసారి, ఎంత బాధేస్తుంది. గత వారం రోజులుగా మదనపల్లె మార్కెట్లో టమాటా ధరలు కొంత పెరిగినట్లు సమాచారం అందడంతోనే లాభం ఆశించి 190 టమాటా పెట్టెలను మార్కెట్కి తరలించాడంట. ఒక పెట్టి వెయిట్ 30 కేజీలు ఉంటుంది. అయితే మదనపల్లె మార్కెట్లో ఎదురైనటువంటి వాస్తవం ఆయనకు షాకు గురి చేసింది. 30 కిలోల టమాటా పెట్టె ఏదైతే ఉంటుందో బాక్సు కేవలం 30 నుంచి 50 రూపాయలు మాత్రమే ధర పలుకుతుందంట. అంటే కేజీ ఒక రూపాయి, ఒక రూపాయి, ఒక రూపాయే కేజీ 1 రూపాయి టమాటా. 50 రూపాయలు మాత్రమే. ఆ పెట్టె మొత్తం కూడా 30 నుంచి 50 రూపాయలు పలకడంతోనే ఆ ధరలతో అమ్మితే తీవ్ర నష్టం ఖాయమని చెప్పేసి గ్రహించినటువంటి మల్లప్ప ఏం చేయలేక అర్థం కాక రోడ్డు పక్కన పారబోసుకున్నాడు. బాధపడ్డాడు. మేము రాత్రి భవన్లో కష్టపడి పండించిన పంటకి ఇంత తక్కువ ధర లభిస్తే ఎలా బతకాలి, సాగు ఖర్చులు రవాణా ఖర్చులు కూడా రావడం లేదే అని చెప్పేసి ఆ మల్లప్ప పాపం బాధపడుతున్నాడు. తనలాంటి రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఈ దుస్థితికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు. ప్రభుత్వం కనీసం మద్దతు ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. రైతు మల్లప్ప పండించిన పంటలను రోడ్డుపై పారబోసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. అంటే టమాటా కిలో రూపాయి కూడా పలకడం లే మార్కెట్లో రేటు. మరి వాళ్ళు పండించినటువంటి పంట ఎంత ఖర్చు పెట్టి ఉండాలా, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉండాలా? పండించినటువంటి పంటను ఆ విధంగా కింద పోసుకుంటుంటే చాలా బాధేస్తుంది. రైతును ఆదుకునేవాడు ఇప్పటివరకు ఏ ప్రభుత్వాలే రైతును ఆదుకునే ప్రభుత్వాలు లేవు అసలు. కేంద్ర ప్రభుత్వాల దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వాల వరకు అంతా కార్పొరేటర్లకు కొమ్ముగాసే వాళ్ళే ఉండాలి తప్ప రైతులను ఆదుకునేవాడే లే. అంతో ఇంతో ఆదుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి పక్కన పెట్టేశారు.
ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నాడు రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసా కేంద్రాలని, మద్దతు ధర అని చెప్పేసి, సబ్సిడీ అని చెప్పేసి ఏదో విధంగా రైతులకి, అదేవిధంగా రైతు భరోసా అని చెప్పేసి ఏదో విధంగా రైతులను ఆదుకునే ప్రక్రియలో ఎంతో కొంత ప్రజలకు ఇస్తా ఉన్నాడు, రైతులకు ఇస్తా ఉన్నాడు డబ్బులు. చెయ్యండి చెయ్యండి, పంటలు పండించండి, మీరు అన్యాయం కాకూడదని చెప్పేసి. అటువంటి మహానుభావుని కూడా ఓడించి పక్కన పడేశారు. ఇంక రైతులను ఆదుకున్నాడు ఎవడు? చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకుంటాడా? ఆయన గత చరిత్ర ఒకసారి మనం పరిశీలన చేస్తే చాలా బాగా అర్థమవుతుంది. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తానంటేనే కరెంట్ తీగలు ఆరేసుకోవడానికి అని చెప్పేసి మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన రైతుల గురించి రైతులకు మేలు చేసే ప్రక్రియ ఏమైనా చేస్తారంటే మనందరూ కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ఈ రైతుల దుస్థితికి కారణం ప్రభుత్వాలే. ప్రభుత్వాలు సరిగా పనిచేయకపోవడం వల్లే, ప్రభుత్వాలు సరిగా పట్టించుకోకపోవడం వల్లే రైతులకు ఈ దుస్థితి వచ్చిందని చెప్పేసి మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు.